Good morning my hello నమస్తే అస్సలం అలైకుం, welcome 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 back to the new vlog. మా ఇప్పుడు టైం వచ్చేసరికి ఎర్లీ మార్నింగ్ 6:20 అలా అవబోతుంది. వాకింగ్ స్టార్ట్ అయ్యాను అనమాట. హైదరాబాద్ నుంచి వచ్చేసి మాత్రం వాకింగ్ మానాలని లేదు కదా, దగ్గర కొంచెం డెడికేషన్తో ముందు మెల్లగా ఒక నెల రోజులైనా వాకింగ్ కంటిన్యూగా చేస్తే అప్పుడు జిమ్ గురించి ఆలోచిద్దాం. ఎందుకంటే జిమ్కి డబ్బులు కట్టి వేస్ట్, మళ్ళీ మ్యాటర్ లేకపోతే నాలో ఎంత మ్యాటర్ ఉందని నాకు తెలియాలి. ఇంకా ఏమాత్రం లేట్ చేయకుండా వీడియో స్టార్ట్ చేసేద్దాం. వీడియోలోకి వెళ్ళే ముందు లైక్ చేయడం మర్చిపోద్దాం. చలో ఇప్పుడే వాకింగ్ కంప్లీట్ చేసాను. మా ఊరు నాకు హెల్ప్ చేశాడు, బాగా చేశాను ఈరోజు. దగ్గర దగ్గరగా 3.5 కిలోమీటర్లు రన్ చేసాం, ఎక్సర్సైజ్ చేసాం, బాగుంది. ఊర్లో ఒక్కడనే చేయాలని చెప్పేసి టెన్షన్ పడ్డాను, కంపెనీ దొరికింది. వాకింగ్ నుంచి ఇప్పుడే ఇంటికి వచ్చాను. మా ఈరోజు మా టిఫిను ఇంట్లో చేసిన ఇడ్లీలు. ఇప్పుడే స్నానం చేసి మా చిన్నాన్న దగ్గరికి లస్సీ తాగడానికి వెళ్తున్నా. మా ఊర్లో కొత్తగా రిలయన్స్ స్మార్ట్ బజార్ ఓపెన్ చేశారు. ఇంకా రేపటి నుంచి జనమే, ఇవన్నీ బల్లే ఉంటాయి. మెయిన్ రోడ్డు మీద పోలీసులు దొబ్బుతూ ఉంటారు, ఏముండదులే కాసేపు హడావిడి. మా ఊర్లో ఏ బిజినెస్ పెట్టినా మరి అమ్మని మామ కదా గెలిచేస్తాడు. కష్టజీవి. ఆ రిలయన్స్ మార్ట్కి ఎవరైనా వస్తే దాని పక్కనే మా చిన్నాన్న లస్సీ షాప్ ఉంటుంది, బాగుంటుంది లస్సీ, సూపర్ ఉంటుంది. ఈగలేంటి చిన్నాన్న, ఏం చేస్తాంలే మరి. అవి పంచదార ఉన్న చోట ఈగలు ఉండవా, ఈగలు ఉన్న చోట పంచదార ఉండదు, కానీ ఏం చేస్తాం. కానీ మంచి మంచి లస్సీ ఒకటి చేసి చిన్నాన్న. ఎందుకు అన్ని ఈగలు ఎందుకు వస్తున్నాయి?
ఆషాఢానికి ఈగలు వచ్చేస్తాయి.
ఆషాఢానికి ఈగలు వస్తాయా?
ఆషాఢం ఫుల్ ఈగలు వచ్చేస్తాయి.
ఆషాఢానికి ఈగలు రావడం ఏంటి గైస్?
అడుగు కాదు
ఆషాఢంలో ఈగలు వస్తాయా? కింద కామెంట్ చేయండి. అంటే ఉత్తర రోజుల్లో ఈగలు రావా?
ఇప్పుడు ఈగలు ఆషాఢానికి ఈగలు.
ఏ అంటే ఆషాఢానికి ముందే ఏమైనా పిల్లలు పెట్టేసి అవన్నీ పెద్ద అయ్యి అలా వస్తాయండి? ఎందుకలా లాజిక్ తెలుసా?
రాజకీయం కొత్త ఆషాఢం కదా, ఆషాఢం మొగుళ్ళు బయటికి వెళ్తారు కదా, బాగా కొత్త పెళ్ళి అయిన వాళ్ళు కాదు దానికి వస్తాయన్నమాట.
కొత్తగా పెళ్ళైన వాళ్ళు బయటికి వెళ్ళడం ఏంటి, వాటికి రావడం ఏంటి?
కొత్త పెళ్ళి అయిన వాళ్ళకి ఆషాఢం, ఆ ఆషాఢం ఈగలు ఇవి.
కొత్తగా పెళ్ళైన వాళ్ళకి ఆషాఢం అంట, ఆషాఢం ఈగలంట, ఏంటో తెలియదు మనకి. లస్సీ చేస్తున్నాడు, ఈగలు పక్కెలు ఈగలు ఏ మేగడే, ఏ లస్సీలో మేగడ వేయించుకుని దానిపైన బూస్ట్. చాలు చాలు చిన్న చాలు. పుల్లగా ఉందేంటి? పుల్లగా
ఇంకే లైట్ కంటే తగ్గించాను.
పంచదార తగ్గించావు, మంచి పని చేసావు. షుగర్ తగ్గించాను నేను, బాగుంది, అదిరిపోద్ది మా చిన్న దగ్గర. ఇప్పుడు మ్యాటర్ ఏంటంటే భీమవరం బయలుదేరుతున్నాం. ఎందుకంటే మన భీమవరం బాయ్స్ రవి తెలుసు కదా, మన వ్లాగ్స్లో చూసారు, కొంచెం మంచి బలంగా ఉంటాడు కదా మనిషి. మనోడు షవర్మా పెట్టాడు, దగ్గర దగ్గర పెట్టి 4 months అవుతుంది. అంటే అప్పుడే వీడియో చేయమన్నాడు నన్ను, కాకపోతే కాదు రవి, ముందు జనాల్లో టాక్ ఎలా ఉందో చూద్దాం, దాన్ని బట్టి చేద్దాము. అంటే మళ్ళీ ఇప్పుడు మొహమాటం కొద్దీ మనం బాగుందని చెప్పినా సరే తినే వాళ్ళకి నచ్చలేదు అనుకోండి, అనవసరంగా బ్యాడ్ అవుతాం.
అందుకని ఇన్ని రోజుల తర్వాత ఎవరిని అడిగినా సరే చాలా బాగుందన్నారు టేస్ట్. అందుకనే మనం కూడా వెళ్ళి టేస్ట్ చేసి నిజంగా బాగుందో లేదో చూద్దామని చెప్పేసి వెళ్తున్నాం అనమాట. ఇప్పుడే వచ్చాను. ఇది ఎక్కడుందంటే మనోడిది బీ హబ్ అని ఉంటుంది అనమాట. ట్రెండ్స్ ఉంది ఇక్కడ, రిలయన్స్ ట్రెండ్స్ పక్కనే. ఆ లోపలికి వచ్చేస్తే లోపల పెట్టాడు. చాలా ఐటమ్స్ ఉన్నాయి ఇక్కడ. Lay's, chicken shawarma, shawarma Schezwan chicken shawarma, peri peri చాలా ఉన్నాయి. మళ్ళీ ఇక్కడ లేదేంట్రా, ఇదిగోండి పెద్దిరాజు స్పెషల్ షవర్మా అని ఒకటి ఉంది, 150 రూపీస్ అది చెప్పాం. చికెన్ కట్ చేశాడు, వేడి చేశాడు, చికెన్ వేడి చేశాడు, కట్ చేస్తున్నాడు. ఏయ్ ఏయ్ కీమా కీమా చేసేయాలి. నెక్స్ట్ మైనీస్ వేసి దాని మీద చికెన్ వేసి బా జీడిపప్పులు, ఓ తర్వాత దాని మీద చీజ్ పెడుతున్నాడు, చీజ్. ఓ మైనీస్ వేసి దాని మీద చీజ్ పెట్టి చుట్టేసి ఇస్తాడు. ఇప్పుడు చూద్దాం పెద్దిరాజు స్పెషల్ షవర్మా ఎలా ఉందో. జీడిపప్పులు బాగా కనబడుతున్నాయి.
జీడిపప్పు కింద పడిపోతుంది రే, కాస్ట్లీ.
ఇది ఎలా ఉందంటే ఇందులో టమాటో సాస్ గట్రా ఏమి వేయలా, ఓవర్ స్వీట్ లేదు. ఓన్లీ ఆ మైనీస్ ఫ్లేవర్తో ఆ మసాలా చికెను చాలా బాగుంది. ఇంతకుముందు భీమవరం ప్రత్యేకించి షోర్మా తినడానికి వచ్చేవాడిని నేను. ఒక అతను ఉండేవాడు రావు షోర్మా అని, తర్వాత అతను తీసేసాడు. ఆ తర్వాత మళ్ళీ నాకు టేస్టీ షోర్మా దొరకలేదు. మళ్ళీ మనోడి దగ్గరే బాగా ఎంక్వైరీ చేసి అన్ని టెస్టులు చేసి పెట్టాడు. ఎఫర్ట్స్ కనబడుతుంది ఇందులో, చాలా బాగుంది. బౌల్ షోర్మా చెప్పాం. ఇందులో వచ్చేసరికి బింగోలు, సలాడ్, తందూరి మైనీస్ వేసాడు అనమాట. నెక్స్ట్ ఆ చికెన్ వేసి వేసేయి, సూపర్ సూపర్. నెక్స్ట్ మళ్ళీ అందులో తందూరి మైనీస్ వేసాడు. నెక్స్ట్ నార్మల్ మైనీస్ వేస్తున్నారు. సాసులు వేసి నిమ్మకాయ కూడా పిండుతున్నాడు. ఇప్పుడు దీన్ని మొత్తం నీట్గా మిక్స్ చేసేద్దాం. మొత్తం అంతా మిక్స్ చేసాను. ఇప్పుడు దీన్ని టేస్ట్ చూద్దాం. సావు కొట్టాడు. ఆ మైనీస్లు అన్నీ వేసాడు కదా, సాసులన్నీ కొంచెం స్పైసీగా, కొంచెం తీయగా, పుల్లగా, మధ్య మధ్యలో ఆ లేస్ తగులుతున్నాయి క్రంచీగా. అది తిరిపోయింది మా టేస్ట్ మాత్రం. వస్తే ఇది పక్కా ట్రై చేయండి. సూపర్ ఉంది. గ్రిల్ చికెన్ వచ్చింది చూడండి ఎలా ఉందో. లోపల కూడా మసాలాలు లోపల కూడా పెట్టారు. మైనీసు, ఉల్లిపాయ ముక్కలు పైన కారం వేసి దాని మీద నిమ్మకాయ పిండారు. ఇదేం పుదీనా చట్నీ. బాడు బాడులా తీసుకొచ్చామని చెప్పాను, అందుకే ఇలా తీసుకొచ్చారు.
బాగా డ్రై అయిపోయింది.
ఆల్రెడీ తినేసాను షార్ట్ కోసం. చూడండి మసాలాలు అవిని, మసాలాలు ఇంకా పట్టాలి, లోపలికి ఇంకా మసాలాలు వెళ్ళాలి. చికెన్ మాత్రం చాలా సాఫ్ట్, చాలా సాఫ్ట్ ఉంది. ఫస్ట్ నార్మల్గా తిని చెప్తుందాం, తిని చెప్తా.
ఇది సగం తందూరి సగం గ్రిల్లో ఉంది. మైనీస్తో తింటే అదిరిపోయింది మైనీస్తో. ఇప్పుడే తినేసి మళ్ళీ రిటర్న్ స్టార్ట్ అవుతున్నాం. రవి చంపేసావు టేస్ట్ మామూలుగా లేదు, టేస్ట్ మాత్రం చిత్త కొట్టేశాడు.
Thank you మాయా.
గట్టి ప్లాన్ చేసావు కదా.
అలా ఏం లేదు.
ఎన్ని రోజులు తిరిగావు చెప్పుల కోసం గట్టా?
ఒక 2-3 నెలలు పట్టింది టైం మాత్రం.
2-3 నెలలు తిరిగినా కరెక్ట్ది పెట్టాడు, చాలా బాగుంది టేస్ట్. మెయిన్ అది బౌల్ షవర్మా ఏదైతే ఉందో తోపు ఉంది. ఇంకో ఇప్పుడు వెళ్ళిపోతున్నాం, చాలా బాగుంది.
Thank you Maya, thank you for coming.
All the best, try చేయండి. ఇక్కడ మనకి SRKR college దగ్గర రిలయన్స్ ట్రెండ్స్ కదా, రిలయన్స్
టానిక్ సెలూన్ ఎదురుంగా, టానిక్ సెలూన్ ఎదురుంగా బీ హబ్లో ఇరానీ నవాబ్స్ పక్కనే.
ఎదురుగా ఉంటుందంట. బీ హబ్ లోకల్ వాళ్ళకి తెలుస్తుంది. రండి ట్రై చేసి కింద కామెంట్ పెట్టండి, నేను చెప్పింది కరెక్ట్ కాదా అవునా కాదా అనేది. ఇప్పుడు మా వాళ్ళు టర్ఫ్ బుక్ చేశారనమాట. అసలే పావు గంట లేట్ అయిపోయింది, ఇప్పుడు త్వరగా వెళ్ళకపోతే దుబ్బేస్తారు. పద నేను డైరెక్ట్ టర్ఫ్ దగ్గరికి వెళ్ళిపోదాం. ఇప్పుడే మా బౌలింగ్ అయింది, ఒక ఓవర్ వేసి రిచ్గా 16 కొట్టించుకున్నాను. బా బౌలింగ్ మామూలుగా వేయట్లేదు, వలీగాడు డాట్ ఆడేసాడు. యాజ్ యూజువల్ నేనున్న టీం ఓడిపోయింది ఫస్ట్ మ్యాచ్. సెకండ్ మ్యాచ్ ఆడుతున్నాం. కొట్రా కొట్టు బ్రో, ఆడికి అదే కావాలి, అవుట్ అవడమే, కొట్టవేంటి? అది my matter. ఇప్పుడే ఆడి ఇంటికి వచ్చాను, ఫుల్గా ఆడేసాము, మామూలు చెమటలు పట్టలేదు. పెద్ది రాజు గారి షోర్మా అనమాట ఇది. ఒక బ్రాంచ్ వచ్చేసరికి రాయలం వెళ్ళే రోడ్లో ఉంటుంది, ఇంకొకటి వచ్చేసరికి SRKR college దగ్గర ఎనెక్స్ ఏదో అన్నాడు, కటింగ్ షాప్ సెలూన్ షాప్ ఆపోజిట్లో బీ హబ్ అంటే తెలుస్తుంది, ఆ లోపల ఉంది. వెళ్ళి ట్రై చేయండి. ఈ రోజు నుంచి ఇంటి దగ్గర వ్లాగ్స్ వస్తే ఒక 4-5 days or 6 days maximum. అక్కడ ఎలా entertain చేసామో ఇక్కడ కూడా అలా entertain చేయడానికి ప్రయత్నిస్తాము. హోప్ ఈ వీడియో అయితే మీకు నచ్చింది అనుకుంటున్నాను. ఇక్కడ దాకా వీడియో చూసారంటే LIKE చేయడం మర్చిపోద్దు మాయా. మళ్ళీ రేపు పొద్దున్న 8ంటికి ఇంకో వ్లాగ్లో కలుద్దాం. అప్పటి వరకు ఉంటాను మరి. జై హింద్.